నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ఆగస్ట్ మాసం, శ్రావణ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు నెలలో కర్కాటక రాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పుకునే ముందు ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు శని వక్రగతిలో ఉండటం, మీనరాశిలో సంచారం చేయటం, గురు శుక్రుల యొక్క కలయిక మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, రవి బుధులు కర్కాటక రాశిలో ఉండి ద్వితీయార్థంలో రవి సింహరాశిలోకి సంచారం చేయటం, సింహంలో కేతువు, కన్యలో కుజుడు, కుంభంలో రాహు యొక్క సంచారం అనేది ఉంది. అయితే ఈ సంచారంలో ముఖ్యంగా ఈ గ్రహాల విషయంలో మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. అసలు కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా బాగుంటుంది అని చూస్తే, కర్కాటకం సింహం మనం చూసుకు కర్కాటకం సింహం కన్య అంటే తృతీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం. తృతీయ స్థానంలో కుజుడు చాలా బాగున్నాడు. ఏం చేస్తాడు కుజుడు అని మనం చూస్తే, కర్కాటక రాశి వారికి చతుర్థాధిప పంచమాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉండటం చాలా మంచిది. అలానే కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా దశమాధిపతి కూడా కుజుడు అయ్యాడు. ఈ కుజుడు తృతీయంలో ఉండటం వల్ల చాలా కాలం నుంచి ఉన్న ఏదైతే కోర్టు సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం దొరుకుతాయి. భూములు, ఇళ్ళు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేయటం, అలానే స్థిరాస్తి అభివృద్ధి జరగటం, మనకున్న ఏదైతే ఆస్తులు ఉంటాయో ఈ ఆస్తులన్నీ కూడా పెరిగే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే స్థిరాస్తి డెవలప్మెంట్ అవుతుంది. అంటే ఎప్పుడో మనం కొనుక్కున్న ప్లాట్ కానీ స్థలం కానీ ఇవన్నీ కూడా బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కుజుడు వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. కుజుడు ధరణీగర్భ సంభూతుడు అంటాడు. అంటే మూడు ఆరు పదకొండు స్థానంలో కుజుడు ఉంటే మంచివాడు. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే గోచారీత్యా మూడవ స్థానంలో కుజుడు ఉన్నాడు. కుజుడు ఉండటం వల్ల ఏంటంటే చాలా మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే భూ వివాదాలు పరిష్కారం అవుతాయి, కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి, అన్నదమ్ముల మధ్యలో ఏదైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా పరిష్కారం జరుగుతాయి. కాబట్టి సో కుజుడు మంచి గ్రహం ఇక్కడ. అంటే కుజుడి వల్ల చేసే మేలన్నీ కూడా మంచి జరుగుతుంది. అంటే కన్స్ట్రక్షన్స్ కానీ, నిర్మాణాలు కానీ, ఇళ్ళు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, రైతులకు కానీ, చిన్న చిన్న వర్కర్లకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు, పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కర్కాటక రాశి వాళ్ళ కుజుడు మంచివాడు, వెరీ క్లియర్. మరి మిగతా గ్రహాల యొక్క స్థితి ఏమిటి అనేది కూడా చూసుకోవాలి కదా. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యయ స్థానంలో శుక్రగ్రహం, కొంత వివాహ ప్రయత్నాల్లో కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ శుక్రుడితోటి కంజంక్షన్ అయ్యి గురువు కూడా ఉన్నాడు. గురువు ఉంటంట ఆర్థిక పరంగా ఏదైతే తలపెట్టిన పనులన్నీ ఉంటాయో కొద్దిగా ఆలస్యం జరుగుతాయి. అంటే జరుగుతాయి, బట్ ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా మటుకు అనవసరమైన ఖర్చులకి వెళ్ళకూడదు. ఇక్కడ అనవసరమైన ఖర్చులు ఏమిటి అని అంటే, ప్రపంచంలో అందరూ బాగుపడిపోతే ఎలాగా? ప్రపంచంలో అందరూ బాగుపడితే నష్టమేగా దేశానికి. ఎవడో ఒకడు ఉండాలిగా, మంచివాడు, తిక్కలోడు, మంచివాడు, చెడ్డవాడు ఉండాలిగా. నాలెడ్జి లేనివాడు ఉండాలి, అన్నాలెడ్జి ఉండాలి, చిన్నవాడు ఉండాలి, పెద్దవాడు ఉండాలి. అన్ని రకాల వ్యక్తులు ఉంటేనే ఈ భూ ఈ భూమి మీద ఉంటేనే జరుగుబాటు అవుతుందని అర్థం. ఇక్కడ ప్రజల్లో ఏమిటంటే గురువు వ్యయస్థానంలో ఉంటే అలా ఖర్చు చేస్తాడు. మన వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న అభిప్రాయం ఉంటుంది, ఖర్చు దేనికి చేయాలో తెలియదు. అసలు టోటల్లీ అట్టర్ ఫెయిల్ అయింది దాని గురించే. ఎందుకంటే అట్టర్ ఫెయిల్ కావడానికి కారణం ఏమిటంటే, ఇప్పుడు ఇంట్లో ఫుడ్ తినటానికి ఖర్చు పెట్టడం దానికంటే కూడా యాపిల్ ఫోన్ కొనుక్కోవటం ఇష్టపడతారు వీళ్ళు. ఆరోగ్యం బాగాలేదయ్యా, బీపీ షుగర్ ఉంది, ట్యాబ్లెట్ వాడండి అంటే ఏ మెడ్ ప్లస్లోకి వెళ్ళి అపోలోకి వెళ్తే ఈ రెండు వందల మూడు వందలు అవుతుందని చెప్తారు. వద్దులే అనుకుంటాడు. వద్దులే అనుకొని వాడేం చేస్తాడు, ఏదో రకంగా ఆ డబ్బులు వేరే వాటికి వినియోగం చేస్తుంటాడు, అనవసరమైన లగ్జరీ ఐటమ్స్కి. ఏదో సెల్ కొంటామో, లేదా టీవీ కొంటామో, లేదా అటు ఇటు తిరగటము, వాటికి ఖర్చు చేస్తుంటాడు. అంటే తెలియదు అతనికి, తెలియదని కాదు, తెలిసినా అర్థం కాని స్థితి అది. అలాంటి స్థితి అనేది ఉండకూడదు. డబ్బు ఎక్కడ ఖర్చు చేయాలో అక్కడే ఖర్చు చేయాలి. అది మన వాళ్ళకి కొంత టోటల్గా ఒక sixty to seventy percent fail అయ్యారు ప్రపంచంలో. అది తెలియవట్ల. అది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ఖర్చు చేయాలో ఎక్కడ చేయాలో అనేది తెలియదు. ఇప్పుడు మనం ఫంక్షన్ హాల్కి వెళ్తుంటాం, పెళ్ళిళ్ళు గ్రాండ్గా జరుగుతాయి, అన్నీ బ్రహ్మాండంగా డెకరేషన్ కొడతాడు. పై యాభై లక్షల రూపాయల యాభై లక్షల రూపాయలు ఫిఫ్టీ ల్యాక్స్ తోటి ఫంక్షన్ హాల్ తీసుకుంటారు. ఫంక్షన్ హాల్ తీసుకున్న తర్వాత సమయానికి ముహూర్తానికి చేయడు. ఏం లాభం? అన్ని రకాల ఐటమ్స్ పెడతాడు, ఒక రెండు వందల మూడు వందల రకాల ఐటమ్స్ పెడతారు. పెట్టినా కూడా అవి తినరు, కొంతమంది బయటపడేస్తారు. అంటే వీడి సమయపాలన చూడ్డు. చివరికి అన్ని పెడతారా? ఆ పూజకి వెళ్ళేటప్పుడు ఆ బ్రాహ్మణ్ణి పిలిచిన తర్వాత ఆడ వస్తువులు ఉండవు.
అంటే అసలు విషయం ఏదైతే ఉంటుందో ఉండదు. తెలంగాణలో ఒక సామెత ఏదో ఉంది, అసలు సిసలు గయా అన్నట్టుగా. అసలు వాటికి పెట్టుకోరు. అలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి యాక్చువల్గా అయితే. అంటే లైఫ్లో ఏదైతే మనం చేయాలనుకున్నామో అలాంటివి చాలా ఇంపార్టెంట్గా చూడాలి. ఇంకొకటి ఏం చేస్తాడు, పెళ్లి సంబంధం హైదరాబాద్ నుంచి విశాఖపట్నంలో అమ్మాయి ఉంది అబ్బాయి ఉందంటే అబ్బాయి ఈ విశాఖపట్నం ఛార్జీలు ఎందుకు అనుకుంటాడు వీడు. ఆ ఛార్జీలు అమ్మాయిని చూడాలి, అబ్బాయిని చూడాలి, వాళ్ళు లాంగ్ రన్లో ట్రావెల్ చేయాల్సిన వ్యక్తులు కదా. అలా చూడకుండా వీడు ఏం చేస్తాడంటే చక్కగా డెబ్బై వేలు పెట్టి సెల్ ఫోన్ అయితే కొంటాడు. ఇక లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొంటాడు, లక్ష రూపాయలు పెట్టి ఫ్రిడ్జ్ కొంటాడు. ఇలా ఇలాంటి సన్నివేశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళలో. అంటే ఇలాంటివి వే వ్యయస్థానంలో గురువు ఉండటం వల్ల వాళ్ళని అలాగా స్థితికి చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ ఖర్చు పెట్టకూడదో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే పన్నెండవ స్థానంలో శుక్రుడు కూడా గోచారీత్యా అనుకూలమైనది కాదు. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవటం, దగ్గరికి వచ్చినట్టు వచ్చి వివాహాలని వెనక్కి వెళ్ళిపోవటం ఒకటి, అలానే స్త్రీ మూలకంగా కొన్ని చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల శుక్రగ్రహం కూడా పెద్దగా అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. అయితే ఇక్కడ రవి బుధులు కొంత మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు కర్కాటక రాశి వాళ్ళకి. అంటే కర్కాటక రాశి వాళ్ళకి రవి బుధులు కొంత మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చి వ్యాపారాన్ని మటుకు కొంత కొనసాగిస్తాడు. భాగస్వామ్య వ్యాపారం కొంత కలిసి వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే శని గ్రహానికి మనం చూసుకునేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవటం చాలా మంచిది. అయితే వ్యాపార రంగంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటారు. నిలదొక్కు ఆర్థిక పరంగా ఇబ్బంది నిలదొక్కుంటారు, కానీ డబ్బులు ఖర్చు చేయకూడదు, ట్రాన్సాక్షన్స్ చేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ ఇవ్వకూడదు. దేనికి ఇవ్వాలో దానికి మెజర్మెంట్ లాగా ఆలోచన చేసి చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే రాహు యొక్క ప్రభావం కూడా కర్కాటక రాశి వాళ్ళ మీద ఉంది. ఆరోగ్యం ఉన్నట్టుండి కొద్దిగా మారిపోతూ ఉంటుంది సిచ్యువేషను. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళ అష్టమ స్థానం రాహు, అలానే శని యొక్క ప్రభావం కూడా కొంత అనుకూలంగా లేదు. కాబట్టి హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. ఆరోగ్యాన్ని చూసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే ఆరోగ్యం బాగుంటే వివాహం అవుతుంది, ఆరోగ్యం బాగుంటే డబ్బు సంపాదించగలరు, ఆరోగ్యం బాగుంటే చదువు సంపా చదువుని చదువుకోగలుగుతారు. అంటే ఇవన్నీ ఇంటర్లింక్లు ఏంటంటే ఆరోగ్యమే. అంటే ఆరోగ్యాన్ని కొంత భద్రంగా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందులో ప్రతిదాన్ని కూడా వీళ్ళు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. అందరినీ ఈ నెలలో ఆలోచన చేసి వెళ్ళాలి. మొరటుగా నేనే మోనార్క్ అని వెళ్ళటం అనేది తప్పు. కొద్దిగా ప్రికాషన్స్ తీసుకొని చాలా ప్రికాషన్ తీసుకొని ముందుకు వెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పిన ప్రికాషన్స్ అనేవి పాటించి ముందుకు వెళ్ళాలి.
ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
వీళ్ళు తప్పకుండా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. భయం అనేది కలుగుతుంటుంది వీళ్ళకి. ఈ భయం పోగొట్టడానికి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, సూర్య నమస్కారాలు, సూర్యుడి యొక్క ఆరాధన అంటే గోధుమలు దానం చేయటం, వీలైతే గోధుమలతోటి సూర్యుడి యొక్క హోమాన్ని చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.